Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోలో మన గ్లోబల్ స్టార్ అలియాస్ Ram Charan అసలు మెగా పవర్ స్టార్గా ఎలా మారిపోయాడు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అసలు మెగా పవర్ స్టార్కి గ్లోబల్ స్టార్ అనే బిరుదు ఎలా వచ్చిందంటే, Ram Charan దర్శక ధీరుడు రాజమౌళి డైరెక్షన్లో ఒక సినిమా, అది RRR cinema చేయడం జరిగింది. అది కూడా multi star cinema, NTR and Ram Charan. ఆ RRR సినిమాలో మనం Ram Charan యొక్క విశ్వరూపం చూడవచ్చును. అతని నటనకు మంచి స్కోప్ అనేది దొరకడం జరిగింది. అండ్ ఇంటర్నేషనల్ ఆడియన్స్ ఏమనుకున్నారంటే ఈ RRR సినిమాలో మెగా పవర్ స్టార్ Ram చరణే హీరో అని వాళ్ళు భావించడం జరిగింది. ఇంకా ఈ మూవీలో Ram Charan యాక్టింగ్ మాత్రం పీక్స్ అని చెప్పవచ్చును. సో ఇలా ఈ అన్ని కారణాలు కూడా మన Ram Charanని మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్గా మార్చడంలో యూజ్ అయినాయని చెప్పవచ్చును. ఒకసారి మనం ఈ మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూసినట్లయితే బడ్జెట్ 550 CR, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం 1200 CR collect చేసి ఆ టైంలో బ్లాక్ బాస్టర్ మూవీగా మారడం జరిగింది. సో ఇలా RRR అనే మూవీ హాలీవుడ్ లెవెల్లో రిలీజ్ అయ్యి అక్కడ కూడా మంచి కలెక్షన్ రాబట్టడం వల్ల Ram Charanకు విదేశాలలో మంచి పేరు రావడం వల్ల ఇతనికి గ్లోబల్ స్టార్ అనే పేరు రావడం జరిగింది. అసలు ఇప్పుడు టాపిక్ ఏంటంటే గ్లోబల్ స్టార్ అనే అంతటి ఇమేజ్ వచ్చాక అసలు అంతటి ఇమేజ్ని అసలు Ram Charan ఎలా కోల్పోయాడు అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు RRR అనే మూవీ పెద్ద హిట్ కావడం జరిగింది. అలాగే Ram Charanకు గ్లోబల్ లెవెల్లో అంటే విదేశాలలో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న రోజులు అవి. సో అలాంటి టైంలో మనకు మెగా పవర్ స్టార్ Ram Charan ఏం చేశాడంటే అతని తండ్రి చిరంజీవి నటిస్తున్న ఆచార్య అనే మూవీలో Ram Charan ఒక రోల్ చేయడం జరిగింది. ఈ ఆచార్య మూవీ కూడా చాలా హైప్ అయితే రావడం జరిగింది. బట్ ఫైనల్గా ఏమైందో ఏమో తెలియదు కానీ ఇది మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర భారీగా విఫలం చెందిందని చెప్పవచ్చును. ఎంత విఫలమని అడిగితే ఆచార్య మూవీ యొక్క బడ్జెట్ 140 CR అయితే దీని కలెక్షన్ ఆల్మోస్ట్ 70 క్రోర్ గ్రాస్ మాత్రమే రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి మూవీ ఎంత పెద్ద ఫ్లాపో అర్థం చేసుకోవచ్చును. సో ఇప్పుడు మనం రెండవ కారణం చూద్దాం, గ్లోబల్ స్టార్ మెగా పవర్ స్టార్గా ఎలా మారాడు అనడానికి. ఈ విషయంలో కీలక పాత్ర పోషించింది మాత్రం పక్కా గేమ్ చేంజర్ అని చెప్పవచ్చును. ఎందుకంటే ఇది శంకర్ డైరెక్షన్లో వచ్చిన మొదటి సినిమా. ఇది ఈ మూవీ పైన అంత ఇంత కాదు, ఆకాశం అంత హైప్ ఉండింది. ఈ హైప్కి తగ్గట్టు ఈ సినిమాలోంచి ఒక సాంగ్ మచ్చ మచ్చ అనే సాంగ్ రిలీజ్ కావడం జరిగింది. ఆ సాంగ్ కూడా చార్ట్ బాస్టర్ కావడం జరిగింది. సో దానివల్ల ఈ మూవీకి చాలా బజ్ అనేది ఏర్పడడం జరిగింది. సో దీనికి తోడు ఒకడు Ram Charan ఫ్యాన్, వాడి పేరేందో నాకు తెలియదు కానీ వాడు ఏమన్నాడు అంటే సోషల్ మీడియాలో ఈ గేమ్ చేంజర్ సినిమా దాదాపు 50,000 కోట్లు కలెక్ట్ చేస్తుందని, అసలు గ్లోబల్ స్టార్ అంటే గ్లోబ్ మొత్తం ఉండేవాడు గ్లోబల్ స్టార్ అని తెగ ప్రచారం చేసిండు. వీడు కూడా ఒక కారణం అని చెప్పవచ్చు గ్లోబల్ స్టార్ మెగా పవర్ స్టార్గా మారడానికి. సో ఇంకొక ప్రధాన కారణం ఏంటిదంటే ఇటీవల చిరంజీవి చెప్పడం జరిగింది, ఐబొమ్మ ఎవరైతే నడిపిస్తున్నారో ఐబొమ్మ రవి ఈ రీసెంట్గా ఆయన పోలీసులకు దొరికిపోవడం జరిగింది. సో ఇతడి వల్ల కూడా గేమ్ చేంజర్ అనేది అట్టర్ ఫ్లాప్ మూవీగా మారిందని చిరంజీవి మాత్రం చెప్పడం జరిగింది. సో ఇది ఎంతవరకు నిజమో మీరే కామెంట్లో చెప్పగలరని నేను కోరుకుంటున్నాను. ఒకసారి మనం ఇప్పుడు ఈ మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ చూద్దాం. ఈ మూవీ యొక్క బడ్జెట్ వచ్చేసి 450 CR, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం 185 CR. But కాకపోతే యాక్చువల్గా 84 క్రోర్ మాత్రమే కలెక్ట్ చేసిందని టీం మాత్రం చెప్పింది, అందరికీ తెలిసిన విషయమే. సో ఈ దారుణమైన గేమ్ చేంజర్ వల్ల రామ్ చరణ్ ఫ్లాప్ చేంజర్గా మారి గ్లోబల్ స్టార్ నుంచి మెగా పవర్ స్టార్గా మారడం జరిగింది. సో గాయస్, ఇప్పుడు మీరు చెప్పండి, మన గ్లోబల్ స్టార్ మెగా పవర్ స్టార్గా మారడంలో అసలు ఈ ఐబొమ్మ వాడి పాత్ర ఎంత ఉందో మీరు కామెంట్లో చెప్పగలరని నేను కోరుకుంటాను. గాయస్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.